Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, నవరత్నాల్లో భాగంగా పేదోడి సొంతింటి కల నెరవేర్చాలని జగనన్న ప్రవేశపెట్టిన ఇళ్ల నిర్మాణానికి లేఅవుట్కు వేసి అన్ని సదుపాయాలతో గృహాలు నిర్మించి పేదలకు అందజేస్తున్న లేఅవుట్లో ఒక తాగునీటి కోసం బోరును, అదేవిధంగా విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేసి ఆ లేఅవుట్లో దాదాపు 49 మందికి ఇళ్ల స్థలాలు కేటాయించారు. అయితే ఆర్థికంగా వెనుకబడిన లబ్ధిదారులు కావడం ఇల్లు నిర్మాణం చేసుకోలేకపోయారు. దీంతో ప్రభుత్వమే ఇళ్లు నిర్మించి ఇస్తామని మాట ఇవ్వడంతో సొంత ఇళ్లు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు ప్రభుత్వం మారడంతో జగనన్న ఇల్లు మాట పక్కన పెడితే శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తామాడ పంచాయతీలో రాత్రికి రాత్రే జగనన్న కాలనీకి సంబంధించి ఏర్పాటు చేసిన లేఅవుట్లో ఉన్న హద్దురాలను తొలగించి నీలగిరి మొక్కలు వేసి సాగు చేస్తున్న పరిస్థితి చూస్తున్న లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. స్థానిక రెవెన్యూ సిబ్బందిని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని జగనన్న ఇళ్లు లబ్ధిదారులు మీడియాతో మాట్లాడారు.
హలో సార్, ఇప్పుడు మనకి హౌస్ మన పంచాయతీకు ఎన్ని వైఎస్ఆర్ కాలనీలో ఇచ్చారు?
గవర్నమెంట్ జాగే.
40 విస్తరణ
గవర్నమెంట్ జాగే.
గురు, మీరు ఇలా స్టోన్స్ తీసుకుంటే చాలు.
ఉండు, 2 నిమిషాలు కొడతాను, ఆపి చెప్తాను.
తుట్లు ఎలాగొచ్చేది అలా వీడియో.
60 సెంట్లు అవుతుంది.
వారు తీసేస్తారు,
60 ఓవరాల్గా ఎకరా.
వారు తీసేస్తారు.
ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు జీవో లేదు, పట్టాలు లేవు. అలా వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కలు వేసేస్తారు. ఊరు మాది, కొండ మాది, మాకు పట్టాలు లేవు. జగనన్న కాలనీ బాధపడి ఇల్లు పట్టాలు ఇస్తే ఒక్క రాత్రి వేసండి మొక్కలు.
పంచాయతీ సూర్యనారాయణపురంలో నడుపూరుపేట అనే స్టేట్ అండి. గతంలో ఇక్కడ ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగిందండి. మాకు జగన్ అన్న ఏమో ఫ్రీగా ఇల్లు కట్టిస్తామని అనడం, మేము ఎంతో ఆశపడి ఇళ్ళ పట్టాలు తీసుకున్నామండి. అది ఇళ్ళ పట్టాలు మరి ఇల్లు కట్టలేదు. జగనన్న గవర్నమెంట్ పోయిన వెంటనే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగి మొక్క మూడు వేసుకుంటారండి. అలాగే గతంలో కూడా పట్టాలు చేసుకున్న వాళ్ళకే 22 ఎకరాలు 3 ఎకరాలు పట్టాలు ఉన్నాయండి. మాకు కొండోడ్డు మా ఊరున్నా కానీ మాకు ఎన్నిసార్లు పట్టా ఒక 5 సెంట్లు ఇవ్వండి, 10 సెంట్లు ఇవ్వండి, 50 సెంట్లు ఇవ్వండి అంటే మాకు ఎప్పుడు పట్టాలు ఇవ్వలేదండి. అసలు చేసుకున్న వాళ్ళే చేసుకుంటారండి. మరి దాని మీద కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ చర్య తీసుకొని ఆ ఎకరాలు 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నోళ్ళు భూములు తీసి ఈ పేదలకి 5 సెంట్లు 10 సెంట్లు సర్దుకుంటారని మేము మరీ మరీ కోరుకుంటున్నామండి మా తరపున. ఇదేనండి మా కోరిక.
నమస్తే సార్, నా పేరు మధు, తామడ పంచాయతీ సార్ మాది. అయితే గత పాలకులు వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఏం చేశారంటే జగనన్న సొంత ఇంటి కలనేసి ఆయన ఇక్కడ తామడ పంచాయతీలో 49 ఇళ్ల స్థలాలు ఇచ్చారు సార్. ఇక్కడ తామడ పంచాయతీ మొత్తం కలిపి ఇచ్చినట్లయితే కనీసం ఎవరికి ఇక్కడ ఇళ్ల స్థలం ఉందని ఎవరికి తెలియదు సార్. ఈ మారుమూల ప్రాంతంలో ఇచ్చారు. అది ఇస్తూ కూడా ఒక కరెంటు ఒక పవర్ సప్లై కూడా వచ్చింది సార్. అదేవిధంగా తాగునీటి సమస్య కూడా ఒక బోర్ వేశారు సార్. దాంతోపాటు అన్ని సౌకర్యాలు జగన్మోహన్ రెడ్డి కుదిర్చారు సార్. దీనివల్ల ఆయన ప్రభుత్వం లేకపోవడం వలన ఇక్కడ ఉంటున్న పాలకులు ఏం చేశారంటే గత పాలకులు వాళ్ళు ఇచ్చాను భూమి అనేసి వాళ్ళు నచ్చినట్టుగా బిహేవ్ చేసి, వాళ్ళు నచ్చినట్టుగా ఆక్రమణ చేసి, వాళ్ళు నచ్చినట్టుగా మొక్కలేసి రాత్రి రాత్రి మొక్కలేసేసి ఇక్కడ మాది స్థలం అన్నట్టుగా బిహేవ్ చేస్తాను సార్. ఈ అతనైతే నిరుపేదవాడు సార్. కనీసం ఇంటి స్థలం కూడా ఈయనకి ఇవ్వలేదు సార్. గత పాలకులు కానీ ఇప్పుడు కూడా రాలేదు సార్. కనీసం ఇంటి భూమి కూడా లేదు సార్. అలాంటి వ్యక్తికి కూడా అన్యాయం జరుగుతుంది సార్. అయితే మీరు నేను ఎందుకు మాట్లాడతాను, నాకు ఇల్లు పట్టకట్ట లేదు సార్. నాకు కూడా అయినా సార్ నాకు ఇల్లు సొంత ఇల్లు ఉంది, కానీ పేదవాడి తరపున నేను మాట్లాడడానికి వచ్చాను సార్. కనీసం ఇతనికి ఇల్లు పట్టా కూడా లేదు సార్, కనీసం ఇవ్వలేదు సార్. అయితే ఈ గత పాలకులు మాత్రం వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇల్లు పట్టాలు ఇచ్చేసి ఇష్టారాజ్యంగా అంతే నేను చెప్పిన మాటలు వింటాడు అన్నవాడికి ఇల్లు పట్టాలు ఇచ్చి వాళ్ళకి నచ్చినట్టుగా చేశారు సార్. అయితే ఈరోజు పట్టా ఇల్లు స్థలం ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు సార్. ఈమెతే పట్టా బుక్ కొట్టుకుని వచ్చింది సార్. ఈమెకి ఎక్కడ ఏ మూల ప్లేస్ ఉందో తెలియదు సార్. మీకు నాకు సొంత ఇల్లు కట్టిస్తారని ఎంతో ఆశపడింది సార్. కనీసము ఆ కల కూడా నెరవేరలేదు సార్. కనుక
ఏం చేయాలంటే అధికారులు ఏం చేయమన్నారు? మీ సమస్య ఏంటి?
అధికారులు ఈ యొక్క స్థలాన్ని గుర్తించి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే పేదవాడు ఎలాగా గొంతిప్పి మాట్లాడలేరు సార్. ఎవడైతే పేదవాడు మాట్లాడితే వాడిని గొంతు నిలిమే పరిస్థితులు ఉన్న పరిస్థితి కనుక వాళ్ళ తరపున నేను మాట్లాడతాను. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలనేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా ఎంఆర్ఓ గారిని అదే కలెక్టర్ గారిని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను సార్.
ఇది ల్యాండ్ మీద ఎవరు కబ్జా దిగున్నారు?
ఇక్కడ కబ్జా అంటే గత పాలకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేము మండలంలో రింగ్ తిప్పుతున్నాం, మేమే నాయకులు, ఇక్కడ మాకు ఎదురు లేరు ఇక్కడ అనే విరుస్తంలో ఒక నడుపు రీస్తారావు అనే వ్యక్తి ఆట మొక్కలేశాడు సార్. మొన్న ఆయన వేశారు. నిన్న విఆర్ ఎంఆర్ఓ కూడా వచ్చి కూడా విజిట్ చేశారట సార్. చూసి తూతు మాత్రంగా వెళ్ళిపోయారు సార్. అయితే నేనైతే ప్రజల తరపున గట్టిగా నేను వాదించేది ఏమిటంటే ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి చిన్న విన్నపించుకున్నాను సార్.